చిన్నతనంలోనే పోలియో వచ్చి రెండు కాళ్ళు చచ్చుబడిపోయినా దేనికి భయపడకుండా, ఎవరిని యాచించకుండా స్వశక్తితో తన చేతి వృత్తి ద్వారా కుటుంబాన్ని పోషించుకుంటున్న ఓ వెంకటేశ్వర్లు బ్రతుకు చిత్రం ఇది. పుట్టిన సంవత్సరంన్నరకే పోలియో వచ్చి రెండు కాళ్ళు నడవటానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నప్పటికీ చెన్నై నుంచి ఒరిజినల్ లెదర్ బెల్టుల ముడి సరుకును తీసుకొచ్చి ఎటువంటి యంత్రాల సహాయం లేకుండానే అత్యంత నైపుణ్యంగా చేతితో బెల్టులు తయారు చేస్తూ రోడ్డు పక్కన చిన్న గొడుగు పెట్టుకొని వస్తువులను అమ్ముతూ కుటుంబాన్ని పోషించుకుంటున్న వెంకటేశ్వర్లు. అయితే హైఫై అలవాటు పడిన యువత పెద్ద పెద్ద షాపుల్లోనూ ఏసీ మాల్స్లోనూ వస్తువులు కొంటున్నారని, రోడ్డు పక్క అమ్మటం వల్ల ఇవి నాణ్యత లేనివనుకుంటున్నారని ఆయన వాపోయారు. అయితే తాను చేసిన లెదర్ బెల్టులు మన్నికలో కానీ ఖరీదులో కానీ ఏ షాపుకు తీసిపోవని ఆయన చెబుతున్నారు. అంతేకాక షాపులలో 800, 900కు అమ్ముడుపోయే లెదర్ బెల్టులు తన వద్ద 250, 300కే ఇస్తున్నానని చెప్పి వచ్చే కొద్దిపాటి ఆదాయంతోనే ఇద్దరు ఆడపిల్లలున్న వెంకటేశ్వర్లు ఒక అమ్మాయికి పెళ్లి చేసి మరో అమ్మాయికి పెళ్లి చేయవలసి ఉంది. తనలాంటి వారి వద్ద వస్తువులు కొంటే తమ కుటుంబ జీవనోపాధికి ఎంతో సాయం చేసిన వారవుతారని, తమను కూడా సమాజం గుర్తించి తమ వద్ద వస్తువులు కొనాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. సమాజం నుంచి ఎంతో తీసుకుంటున్న మనకు కూడా ఇటువంటి వారిని ప్రోత్సహించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ అంగవైకల్యాన్ని అడ్డు పెట్టుకొని ఎవరిని యాచించకుండా, సాయం కోరకుండా స్వశక్తితో బ్రతుకుతున్న వెంకటేశ్వర్ల మనోధైర్యాన్ని అందరూ మెచ్చుకొని తీరవలసిందే. పటమట పంటకాలవ రోడ్లోని చిల్లీస్ బారు వద్ద ఇతను నిత్యం బెల్టులు అమ్ముతూ ఉంటాడు.